హాయ్, హలో, నమస్తే. Welcome to SriNee World. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఎండాకాలం వచ్చిందంటే చాలు మన తెలుగు వాళ్ళందరికీ గుర్తొచ్చేది మామిడికాయ పచ్చడి కదండి. ఇది చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేనైతే 9 మామిడికాయలు తీసుకున్నానండి. మరీ పెద్దవి కాదు, అలా అని మరీ చిన్నవి కాదు, మీడియం సైజులో ఉండేవి 9 మామిడికాయలు తీసుకున్నాను. ఇది మీకు తెలుసా అండి, మామిడికాయలు కట్ చేసే కత్తెర అనమాట. చిన్నతనంలో ఇది చాలా బాగా వాడేవారు కదా. ఇప్పుడంటే మామిడికాయలు అమ్మే వాళ్ళ దగ్గరే కొట్టించుకొని వచ్చేస్తున్నారు ముక్కలు. చిన్నప్పుడైతే ఇది బాగా యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు నేనైతే ఈ కత్తెర యూజ్ చేసి మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నామండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలకి మనం జీడి ఉంటుంది కదా, ఆ జీడి తీసేసి పైన ఒక చిన్న పొరలాగా వైట్ కలర్ లేయర్ లాగా ఉంటుంది, అది కూడా తీసేసి నీట్గా తుడిచి ముక్కలన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇలానే మనం తీసుకున్న ముక్కలన్నీ కూడా తుడిచి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను 9 తీసుకున్నాను కదా మామిడికాయలు, ఇవన్నీ కొలుచుకుంటే మాకు 2 కేజీల ముక్కలు వచ్చాయండి. ఈ ముక్కలు అనేది చాలా పుల్లగా ఉన్నాయి. దీనికి ఉప్పు కారం ఎంత వేయాలో ఇప్పుడు చెప్తున్నానండి. కొంచెం కారంలో వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ వేసుకున్నామండి. ఇలా వేసుకుంటే పచ్చడి మంచి స్మెల్తో చాలా టేస్టీగా ఉంటుంది.
సో ఇక్కడ
మనం 2 కేజీల మామిడికాయ ముక్కలు అయ్యాయని చెప్పాం కదా, దానికి 350 గ్రాములు కారం పడుతుందండి. ఉప్పు వచ్చేసి 200 గ్రాములు పడుతుంది. అలాగే ఆవాలు 100 గ్రాములు, 50 గ్రాములు మెంతులు. ఆవాలు మెంతుల్ని డ్రై రోస్ట్ చేసి పౌడర్ లాగా చేసుకొని అది వేసుకున్నాను, ఆవపిండి మెంతిపిండి. ఇందులోనే ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసి ఈ పొడులన్నీ ముక్కలకి ఒకసారి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. ఇన్ని అనని కాదు, మనకి ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే 4 గడ్డలు వేసామండి. అలాగే పచ్చళ్ళకి ఎప్పుడైనా కూడా పల్లి నూనె చాలా టేస్ట్ ఉంటుందండి. టేస్టీ బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇక్కడ పల్లి నూనె వచ్చేసి 2 కేజీల మామిడికాయ ముక్కలకి ముప్పావు కిలో వరకు పడుతుంది. అంటే ముప్పావు లీటర్ పల్లి నూనె వేసి ఈ ముక్కలన్నింటికి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ కలిపాం కదా, ఆయిల్ అంత కనిపించట్లేదు అని ఎక్కువ వేసుకోకండి. 3 రోజులు ఇది పక్కన పెట్టిన తర్వాత ఈ ఉప్పు అనేది కరిగి నూనె పైకి తేలుతుందన్నమాట. అందుకని ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి 3 రోజులు కదిలించకుండా పక్కన పెట్టేసేయాలి. దీనికి సరిపడా మూత లేదు అనుకుంటే క్లాత్ ఏదైనా కట్టి కూడా పక్కన పెట్టుకోవచ్చండి. ఇక్కడ సరిపోయే మూత ఉంది కాబట్టి నేను మూత పెట్టి 3 రోజులు పక్కన పెట్టాను. 3 రోజుల తర్వాత చూపిస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, నూనె అంతా కూడా పైకి తేలింది ఉప్పు కరిగి. దీన్ని మరొకసారి ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు కారాలు కొంచెం ఏమన్నా ఎక్కువ తక్కువ అయితే కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అంటే ఒకవేళ పులుపు ఎక్కువ ఉందనుకోండి, కొంచెం కారం కొంచెం ఉప్పు వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా దీన్ని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని జాడీలో నిల్వ చేసుకుంటే సంవత్సరం పొడుగుతా కూడా పాడవకుండా ఉంటుంది.
ఒకవేళ జాడీ లేదు అనుకుంటే ప్లాస్టిక్ కంటైనర్లలో కానీ టప్పర్వేర్ బాక్సుల్లో కానీ నిల్వ పెట్టుకోవచ్చండి. ఇంతే కాకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. బయట పెట్టినా కానీ సంవత్సరం పొడుగునా పాడవకుండా ఉంటుంది. వేడివేడి అన్నంలో ముద్దపప్పు, ఈ ఆవకాయ పచ్చడి, కొంచెం నెయ్యి వేసుకొని తింటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. If you like this video, please don't forget to like, share, comment and subscribe. Thank you for watching.